సరే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మార్పు అనే ఉద్యమం ఎక్కడ మొదలైంది, ఎందుకోసం మొదలైంది అనేది ఒక్కసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. ఇది తెలంగాణ రాష్ట్రం. ఈ తెలంగాణ రాష్ట్రంలో గతంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండే. ఇది టూ థౌజండ్ ఫోర్టీన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు నడిచింది పరిపాలన. ఇక ఏం జరిగింది అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క లిమిట్స్, అంటే ఒక వ్యక్తికి తన యొక్క పరిధి ఉంటుంది. మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ కానీ, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ కానీ, మినిస్టర్స్ కానీ, చీఫ్ మినిస్టర్ తెలంగాణ కానీ, ఎవరైనా కానీ ముఖ్యమంత్రి నుంచి మొదలుకొని ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ఏ నేత అయినా కూడా వాళ్ళకు కొన్ని లిమిట్స్ ఉంటాయి. ఏంటి ఇప్పుడు ఎమ్మెల్యే అనుకోండి, పూర్తి స్థాయిలో ఈ ఎమ్మెల్యేకు సంబంధించి పూర్తి స్థాయిలో తన నియోజకవర్గంలో అంటే ఒక మున్సిపాలిటీ కావచ్చు, దాంతోపాటు ఆ చుట్టూ ఐదారు మండలాలు ఐదారు మండలాలు ఉంటాయి. ఆ మండలాలకు సంబంధించి ఒక్కొక్క మండలానికి ఈజీగా ఎంత లేదన్నా ఒక ఇరవై పైన గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామాలలో అభివృద్ధి కనబడాలి, అది ఎమ్మెల్యే గారు చేయాల్సిన పని. ఇక ఎంపీ, ఎంపీకి సంబంధించి పార్లమెంట్ సెగ్మెంట్లు ఒక్కొక్క పార్లమెంట్కు ఒక్కొక్క రకంగా ఉంటాయి. ఒక్కొక్కడ మూడు ఉంటాయి, ఒక్కొక్కడ నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటాయి. దాన్ని బేస్ చేసుకొని ఉంటుంది. ఈయన ఏం చేయాలి, ఈ మొత్తం నియోజకవర్గాలకు సంబంధించిన అభివృద్ధికి ఆయన కేటాయించిన ఫండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫండ్స్ను పూర్తి స్థాయిలో ఈయన పూర్తిగా కూడా ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఎమ్మెల్సీ, ఎమ్మెల్సీకి సంబంధించి మూడు జిల్లాల పరిధిలో ఉంటుంది. ఎంత లేదన్నా ఒక ఇరవై నుంచి ముప్పై నాలుగు ముప్పై ఐదు ఏది అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటాయి. ఇక్కడ ఉండే నిరుద్యోగులు యువత కోసం వీళ్ళు పోరాటం చేయాల్సిన ఆవశ్యకత ఉంటుంది. ఇక వీళ్ళలో ప్రధానంగా ఏంటంటే ఎవరైతే సీనియర్ ఎమ్మెల్యే ఉంటారో, లేకపోతే ప్రభుత్వ పరిపాలనలో, లేకపోతే ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు ఉంటాయో వాళ్ళు ఏం చేస్తారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో మంత్రి పదవి వస్తే ఆ జిల్లాకు సంబంధించి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి ఓవరాల్ తెలంగాణలో ఏదైతే శాఖ ఇస్తారో, ఇది ఇప్పుడు హోమ్ మినిస్టర్ కానీ, విద్య కానీ, ఆరోగ్య కానీ, లేకపోతే ఏ శాఖ ఇచ్చినా ఆ శాఖను సమర్థవంతంగా కూడా నిర్వర్తిస్తూ దాంట్లో అవినీతి లేకుండా నీతివంతంగా పరిపాలన చేయడం తన యొక్క బాధ్యత. ఇది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు జరిగిన ఒక కార్యాచరణ. అయితే దీంట్లో కొన్ని తప్పిదాలు జరిగినాయి. ఏంటి అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు ఒకటి ప్రజలకు అందుబాటులో లేకపోవడం. క్లియర్గా వినండి, ఇక్కడ చాలా పెద్ద మర్మం ఉంటుంది. దాంతో పాటుగా మీ అందరికీ కూడా తెలవాల్సిన విషయం కూడా ఇక్కడ క్లారిటీ వస్తుంది.
ఒకసారి చూడండి, ఇక్కడ ప్రజాభవన్, అదే ప్రగతి భవన్. ప్రగతి భవన్లో ముఖ్యమంత్రి ఉంటూ ప్రజలకు కలవలేదనే ఒక అపవాదను మూటగట్టుకున్నారు. మరి రేవంత్ రెడ్డి ఏం చేసిండు? మహాత్మా జ్యోతిరావు పూలే అని ప్రజాభవన్ను పెట్టి ఆ ప్రజాభవన్లో ప్రజా సమస్యలు పరిష్కరిస్తానని చెప్పి ఆ ప్రజా సమస్యలు పరిష్కరించడం కోసం నేను ప్రజలతోనే ఉంటా, రోజు ఒక గంట రెండు గంటలో ప్రజలతోనే ఉంటా అని చెప్పి ఇక్కడ ఏంది అంటే తెలంగాణ ప్రజలకు మూడు నామాలు పెట్టిండు. మరి ఉంటున్నాడు అంటే లేదు, లేని పరిస్థితి. సాక్షాత్తు వైఆర్టీవీ పోయి ప్రజాభవన్లో జరుగుతున్న అధికారులు ఎవరున్నారు, మినిస్టర్లు ఎవరున్నారు, ఎమ్మెల్యేలు ఎవరున్నారు, ఏ శాఖకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు అని ఒక వీడియో బయట పెడితే అది సంచలనంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక రకంగా ట్రోల్ అయింది. ట్రోల్ అయిన తర్వాత పూర్తి స్థాయిలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, నేను ప్రజాభవన్లో ఉంటా అని ఎప్పుడూ చెప్పలేదు, అక్కడ సమస్యలు పరిష్కరించడానికి అధికారులు ఉంటారు అని చెప్పిండు. మరి ఈ అధికారులు ఎక్కడ ఉంటారు? ఈ అధికారులందరూ మనకు కలెక్టరేట్ ఆఫీస్లో, ఎంఆర్ఓ ఆఫీస్లో, ఎంపీటీఓ ఆఫీస్లో, ఆర్డీఓ ఆఫీస్లో, లేకపోతే ఇతరత్ర శాఖ ఏ శాఖ అయితే ఉందో ఆ శాఖ దగ్గర అధికారులు దొరుకుతారు కదా, వీళ్ళ దగ్గరికే ఎందుకు పోవాలి అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. ఇక్కడ మార్పు గురించి చెప్తున్నా, చాలా క్లారిటీగా వినండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇక్కడ ఏంది, ముఖ్యమంత్రి ప్రజలకు అందుబాటులో లేడు అనే ఒక అపవాదుతోని రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుగు ముఖ్యమంత్రి కేసీఆర్ మీద అపండం వేసినాం. మరి ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ బట్టి మహాత్మా జ్యోతిరావు పూలే ఆ పెద్ద వ్యక్తి, ఒక మంచి వ్యక్తి యొక్క పేరు పెట్టి దాంట్లో మరి ముఖ్యమంత్రి గారు లేకున్నా కనీసం మంత్రులైనా ఉండాల్సిన ఆవశ్యకత ఉంటది కదా. సరే, మంత్రులన్నా లేకపోయినా ఎమ్మెల్యేలో పలు శాఖలకు సంబంధించిన మంత్రులైనా ఎమ్మెల్యేలకు సంబంధించో లేకపోతే శాఖలకు సంబంధించిన మంత్రులైతే ఖచ్చితంగా ఉండాలి, వాళ్ళు లేరు. మరి ఇప్పుడు ఎక్కడ మార్పు జరిగింది అనేది నెంబర్ వన్. మార్పు అయిందా ఇలా? ఒకటి కాలే. రెండోది, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దొరపోకట పోతున్నాడు, నియంత పోకట పోతున్నాడు, దొరకు మించి పోతున్నాడు అనేది చాలామంది ఒక స్టాంప్ వేసిల్లు. ఎవరికి? కేసీఆర్ గారికి. మరి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటి, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ప్రజలను కలవడు, సెక్రటరియట్లో ఈయన అపాయింట్మెంట్ దొరకదు, ముఖ్యమంత్రి ఎక్కడుంటారో తెలియదు, ముఖ్యమంత్రిని గారిని కలవాలంటే ఒక సామాన్యుడు కలవాలంటే ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా తెలియదు. అక్కడ ఏదైతే సెక్రటరియట్కు ఉందో అక్కడ ఫిఫ్త్ సిక్స్త్ ఫ్లోర్కు అసలు సామాన్యుడు వెళ్ళడానికి అధికారం లేదు. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, రేవంత్ రెడ్డి గారు కూడా ఒక నియంత పోకడ పోతున్నాడు అనేది క్లారిటీ అయిపోయింది. కేసీఆర్ కంటే డబల్ పోతున్నాడు. రెండో దాంట్లో కూడా మార్పు జరిగిందా? జరగలేదు. ఇక మూడోది, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు నాకు తెలిసి ఆల్మోస్ట్ బజార్లుండే బజారు అంటాం కదా వాడల, ఆ బజారులో ఉండే దుమ్మంతా తీసుకొచ్చి అప్పటి మినిస్టర్ల మీద ఎమ్మెల్యేల మీద పోసారు. కరెక్టే కదా? ఇది కాంగ్రెస్ పార్టీ తను అధికారంలో లేనప్పుడు, విపక్షంలో ఉన్నప్పుడు చాలా క్లారిటీగా కూడా అప్పటి ఎమ్మెల్యేల మీద కబ్జాలు చేస్తున్నాడు, రౌడీ షీటరు, లేకపోతే హత్యలు చేస్తున్నాడు, అత్యాచార యత్నం చేసిండు, లేకపోతే భూములు కబ్జా చేస్తున్నాడు, ఆ శాఖలో అవినీతి చేసిండు, లేకపోతే వాళ్ళని బెదిరిస్తున్నాడు, అక్రమ కేసులు చేస్తున్నాడు, కొట్టిస్తున్నాడు, రకరకాలుగా కూడా అపవాద వేసినాం. Clear cut. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇదే ఎమ్మెల్యేలు ఇసుకలాలు ఉన్నారు, ఇదే మినిస్టర్లు ఇసుకలాలు ఉన్నారు, ఇదే మినిస్టర్లు అవినీతి చేస్తున్నారు. అంటే ఇక్కడ మార్పు జరిగిందా? జరగలేదు. ఇది అయిపోయింది. సరిగా ఇంతటితోనే అయిపోయింది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీలకు సంబంధించి, అప్పటి ఎంపీలకు సంబంధించి బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ వీళ్ళు పార్లమెంట్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలను, తెలంగాణ ప్రాంత అభివృద్ధి కోసం, తెలంగాణ యొక్క భవిష్యత్తు కోసం, తెలంగాణలో జీవిస్తున్న సగటు మానవుడు ఎవరైతే ఉన్నారో తన యొక్క ఉండడానికి ఇల్లు, కట్టడానికి గూడు గుడ్డ, దాంతోపాటు తినడానికి తిండి, చేయడానికి ఉద్యోగం, ఇది ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలి. ఇప్పుడు దానికి ఒక విద్యా అర్హతలే అంటే ఈ దేశంలో దేనికి ఏ విద్యా అర్హత లేకున్నా ఉపాధి పని ఉన్నది, మరి అది కూడా గవర్నమెంట్ ఉద్యోగమే. ఏ అర్హత లేకుండా ఏ చదువు లేకుండా ఉన్నదంటే ఉపాధి హామీ పథకం కూడా ఉన్నది. ఇది వాస్తవం. తెలంగాణ ప్రాంత బిడ్డలు ఎవరు ఏమనుకున్నా నిజమేది. మరి ఈ ఉద్యోగ అవకాశాలకు కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బయ్యారం హుక్కు ఫ్యాక్టరీ కానీ, లేకపోతే కోచ్ ఫ్యాక్టరీ కానీ, లేకపోతే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు రైల్వే లైన్లు కానీ, గోడాన్లు కానీ, పరిశ్రమలు కానీ తీసుకురావడంలో ఎందుకు వైఫల్యం చెందుతున్నారనేది ఒకసారి ఆలోచించాలి. నాతో నిన్న జరిగిన ఒక మూడున్నర గంటల సుదీర్ఘ సమావేశాల అనంతరం నేను ఒక విషయాన్ని చాలా క్లారిటీగా చెప్పిన. నాడు నేడు పరిస్థితి ఖచ్చితంగా కూడా చెప్పాలి ఈ ప్రాంత బిడ్డలకు. నాడేం జరిగింది, నేడేం జరుగుతున్నది, నాడు నేడులో ఏం జరిగింది, నేడేం జరుగుతున్నది అనేది మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. రాగానే ముఖ్యమంత్రి మీద ఏదో పగనో కోపమో ద్వేషమో, లేకపోతే ముఖ్యమంత్రి గారికి సంబంధించి అసలు ముఖ్యమంత్రి పీఠంలో ఉండడానికి అవసరం లేదు అనే అవసరం ఏమీ లేదు. ఇక్కడ విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ముఖ్యమంత్రి ఎవరైనా ముఖ్యమంత్రి, అది కేసీఆర్ గారైనా, రేవంత్ రెడ్డి అయినా, రేపు మీరైనా, ఎల్లుండి నేనైనా, అవతల ఎవరైనా ఇంకెవరైనా ఇంకెవరైనా ఆ ముఖ్యమంత్రి పీఠంలో కూర్చున్న వారు ఎవరైనా ముఖ్యమంత్రి. నాలుగు కోట్ల మంది ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చడానికి ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్న పది ఉమ్మడి జిల్లాలకు సంబంధించి అన్ని జిల్లాలలోని, అన్ని నియోజకవర్గాలలోని, అన్ని మండలాల్లోని, అన్ని గ్రామాలలోని ప్రజల యొక్క భవిష్యత్తును వారు పణంగా పెట్టి కూడా పూర్తి స్థాయిలో కూడా ఖచ్చితంగా కూడా ఏం జరగాలి, ఏం జరగాలి? అభివృద్ధి జరగాలి. ఎక్కడా కూడా మరో ఆంధ్రప్రదేశ్ను మించిన దాడులు కానీ, పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని, రాజ్యాన్ని అడ్డం పెట్టుకొని మేము రాజరం రాజరికపు పోకడలు చేస్తామంటే కుదరదు. ఇది మీకు తెలుసో లేదో, ముఖ్యమంత్రి గారికి సంబంధించి గత ముఖ్యమంత్రి గారు ఎక్కడన్నా వెళ్తే కనీసం అక్కడ ఆపి ఏదైనా వినతి పత్రం కూడా తీసుకుంటాడు. రేవంత్ రెడ్డి కనీసం తన యొక్క చాలా క్లారిటీగా చెప్పిండు, నేను ప్రజల్లో వెళ్తున్నా, ప్రజల కోసం వెళ్తున్నా, ఎక్కడా ట్రాఫిక్ ఆపకండి అని. ఆ ట్రాఫిక్లో బలైన వ్యక్తులలో నేను కూడా ఉన్నా. ట్రాఫిక్ దాదాపు ముప్పై నలభై నిమిషాలు కూడా. నేనేమంటున్నానంటే ఈ డైలాగులన్నీ బంద్ చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పరిపాలన మీద దృష్టి పెట్టి ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఘోరమైన తప్పిదం చేస్తుంది. ఎస్, క్లియర్ కట్. నాడు నేడు పోల్చిన నేను నేను చాలా క్లారిటీగా చెప్తున్నా. నాడు ఏం జరిగింది, నేడు ఏం జరుగుతున్నది అంటే గుండు సున్నా జరుగుతున్నది అని చెప్తున్నా. నేను క్లారి క్లారిటీగా చెప్తున్నా. నాడు JournalistRanjith అనే వ్యక్తి విపక్షంలో ఉన్నాడు, నేడు విపక్షంలో ఉంటాడు, రేపు విపక్షంలో ఉంటాడు. నా వృత్తి ధర్మాన్ని నేను పాటిస్తున్నా. నేను ప్రజల కోసం సమస్యలు ఏదైతే ఉందో ఇక్కడ సమాచారాన్ని అందించే బాధ్యతగా ప్రసార మాధ్యమాల ద్వారా సమాచారాన్ని అందిస్తున్నా. ఇప్పుడు నాడేం జరిగింది, నేడేం జరిగిందంటే నాడు పొల్లు పొల్లు కేసులైనా నేడు కూడా పొట్టు పొట్టు కేసులు అవుతున్నాయి. దీనికి సంబంధించిన ఉదాహరణతో కాదు, సాక్ష్యాలతో ఒక్కసారి మీ ముందుంచుతా. దానికంటే ముందు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు చాలామంది కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతూ అంటారు. ఏమని అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది జరుగుతున్నది, అది జరుగుతున్నది, తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతున్నది అనేది చెప్పే ప్రయత్నం చేస్తారు. అయితే నేనేమంటున్నానంటే పూర్తిగా కూడా ఇప్పటి మందమో రేపటి మందమో కాదు, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అప్పటి ఇప్పటి రెండు కూడా సేమ్ అనే విషయాన్ని మేము ముందుంచే ప్రయత్నం అయితే నేను చేస్తున్నా. ఒకసారి మీరు అందరూ కూడా చూడాలి. నేనేమంటున్నానంటే ఇక్కడ YRTV Telugu news channel చూస్తున్న వారందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఒక లైక్ చేయమని, ఎందుకు లైక్ చేయమంటున్నానంటే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా JournalistRanjith అనేవాడే నాకు నేను చెప్పే విషయాల పట్ల నమ్మకంతో ఉంటే ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయండి. రైట్, ఇక.